సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డిఆర్ఎం తొడసం అండ్ మీరు చూస్తున్నారు నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్. అండ్ మీ అందరికీ తెలుసు, నా యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మీకు అందిస్తుంది. అయితే ఇవాళ మీకు మేము జరపబోయేటటువంటి దేవల్ పున్నక్ పండుగను మీకు చూపెట్టబోతున్నాను. సో ప్రస్తుతం మనమైతే జంగుబాయి దేవస్థానంలో ఉన్నాము. సో ఎలా జరుపుతున్నాము, ఎంతమంది వచ్చారనేది ఇవాల్టి వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా పండుగ అనేది రేపు ఉంది కాబట్టి, సో ఆ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఇవాల్టి రోజు అయితే ఎంతమంది వచ్చారనేది మీకు చూపెట్టబోతున్నాను. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా ఆదరిస్తారని కోరుతున్నాను. Thank you. So video విషయానికి వస్తే, మనం ప్రస్తుతం చూడొచ్చు. సో ఎంట్రీ అన్నమాట. సో జంగుబాయి దేవస్థానం ఎంట్రీ అనేది సో ఈ విధంగా ఉంటుంది. సో మీరు చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ మన రేపు పండుగను పురస్కరించుకొని చాలామంది వచ్చారన్నమాట. సో మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ వెహికల్స్ మహారాష్ట్ర నుంచి కానివ్వండి, సో తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా చాలామంది భక్తులైతే ఈ యొక్క దేవస్థానానికి వచ్చి ఈ యొక్క దేవల్ పున్నక్ పండుగనైతే జరుపుకుంటారు. సో మీరు కూడా తప్పకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మన బాట వాళ్ళు. సో ఫైనల్లీ మనం చూస్తున్నట్లయితే, సో ఇది లోపలి భాగం అన్నమాట. సో లాస్ట్ గత వీడియోలో కూడా మీకు చూపెట్టడం జరిగింది. సో రేపైతే పౌర్ణమి సందర్భంగా దేవల్ పున్నకైతే మేము నిర్వహిస్తాము. సో పండుగను నిర్వహిస్తాము. సో అందుకు గాను చాలామంది భక్తులైతే దాదాపు వస్తున్నారు. ఇంకా చాలామంది వచ్చే వాళ్ళు ఇంకా ఆన్ the వేలో ఉన్నారు. సో మీరు చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ మీకు గత వీడియోలో చూపెట్టాను. సో ఇవి షెడ్లు అన్నమాట. సో అక్కడ మనకు సో పూజా కార్యక్రమాలు అయితే నడుస్తున్నాయి. సో రేపు పౌర్ణమి కాబట్టి రేపైతే ప్రత్యేకమైన పూజలు అయితే ఉంటాయి. సో దేవల్ పున్నక్ సందర్భంగా మీరు చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ మనము లాస్ట్ తీసిన వీడియోలో కరెంట్ అనేది లేకుండే. సో సోలార్ సిస్టమ్ ద్వారా మీకు కనబడుతుంది కదా. So automatic solar system ద్వారా కరెంట్ అనేది ఉంటుండే. సో ఈసారి మనకు మనం కొత్తగా చూడొచ్చు. సో ఆ కరెంట్ సదుపాయం అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సో మీరు చూస్తున్నట్లయితే సో ఇది గొంది వాతావరణం. అండ్ మీరు ఫైనల్లీ చూస్తున్నట్లయితే అటు కూడా మనకు నడుస్తుందన్నమాట. సో వాళ్ళైతే నిర్వహిస్తున్నారు. సో వాళ్ళనైతే కడుతున్నారు. సో గోడను, ఆ ప్రహరీ గోడ అయితే ఆ పనులు అయితే నడుస్తున్నాయి. సో ఇది మనకు ఆల్మోస్ట్ లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపెట్టాను. సో ఇది షెడ్లు అన్నమాట. సో వచ్చిన భక్తులకు గాను అక్కడ మనకు చూస్తున్నట్లయితే, సో అది వాటర్ కోసం అనేసి వాటర్ అనేది దాంట్లో నిండి ఉంటుంది. సో భక్తులకు నీటి సదుపాయం కోసం ట్యాంక్ అయితే మనం చూడొచ్చు. సో ఫైనల్లీ ఆ వంట కార్యక్రమాలు అయితే, సో దూరం నుంచి వచ్చారు కాబట్టి, సో ఇవాల్టి వంట కార్యక్రమాలు అయితే నడుస్తున్నాయి. సో రేపైతే దాదాపు కొంచెం ఇక మీరు చూడొచ్చు, పొద్దు పొద్దున్నే మీకు చూపిస్తాను. ఖచ్చితంగా రేపు కూడా చూసే ప్రయత్నం చేయండి. సో రేపు పూజా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి, సో ఈ యొక్క దేవల్ పునాక్ని ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో ఎలా నిర్వహిస్తామో మీకు ఖచ్చితంగా చూపెట్టే ప్రయత్నం చేస్తాము. సో ఇది ఫైనల్లీ దేవల్ పున్నకు భక్తులు వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నారన్నమాట. తప్పకుండా నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా ఆదరిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను తప్పకుండా ఇంకా చూపిస్తాను, తప్పకుండా చూడండి. చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ టైం అనేది 9 అయింది అనమాట. సో మనం చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ మనోళ్ళు అయితే చాలామంది మనకు వెహికల్ చూస్తేనే అర్థమవుతుంది. సో రాత్రిపూట ఇప్పుడు కూడా భక్తులు అనే వాళ్ళు చాలామంది వస్తున్నారు. సో ఈ యొక్క దేవస్థానంలో రేపటి రోజు పూజలు ఉంటాయి కాబట్టి సో ఆల్మోస్ట్ <laughs> అందరైతే వచ్చేసారు. సో మీరు చూస్తున్నట్లయితే మనకు లోపల పబ్లిక్ కానివ్వండి, సో ప్రతి ఒక్కరు కూడా రేపటి కార్యక్రమానికి అయితే హాజరవుతున్నారు అనమాట. సో చాలామంది ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. సో మీకు రేపటి కార్యక్రమం కూడా ఎలా చేపడతారు అనేది కూడా ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాను. అండ్ మీరు చూస్తేనే అర్థమవుతుంది. సో వెహికల్స్ కానివ్వండి, ప్రతిదీ కానివ్వండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. సో ఆల్మోస్ట్ మనం చూస్తున్నట్లయితే టైం వచ్చేసి 10:30 అయితే అవుతుంది. సో మనోళ్ళు అయితే ఈ యొక్క డేంసా నృత్యాన్ని అయితే చేస్తున్నారు అనమాట. సో డోల్ వాయిద్యాలతోటి, సో ఆదివాసీ స్టెప్పులతోటి ఆ యొక్క మన గోండు సంస్కృతి సాంప్రదాయంలో ఆ యొక్క జంగుబాయి దేవస్థానంలో ఈ యొక్క నృత్యాన్ని అయితే చేస్తున్నారు అనమాట. సో మొత్తానికి టైం వచ్చేసి 10 నుంచి 10:30 అయితే అవుతుందన్నమాట. సో మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ మీకు ఒక స్టెప్ కూడా చూపెడతాను. సో ఈ విధంగా ఈ యొక్క ఉత్సాహాలు అయితే కొనసాగుతున్నాయి. సో దేవల్ పున్నక్ ఉత్సాహాలు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మనోళ్ళు కొంచెం బ్రేక్లో ఉన్నారన్నమాట. సో మీకు ఖచ్చితంగా ఈ స్టెప్ కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తాను. సో డేంషా నృత్యం అనేది ఎలా ఉంటుందో తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. సో అంటే చాలా చాలా వేరే వేరే విలేజ్ నుంచి ఈ విధంగా వచ్చి నైట్ మొత్తం అయితే ఈ యొక్క పౌర్ణమి సందర్భంగా స్టే చేస్తాం అన్నమాట ఇక్కడనే. సో మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఆ సోలార్ లైటింగ్స్ కానీ. సో ఇది మనకు జంగుబాయి దేవస్థానంలోని లోపలి భాగం. సో ఈ విధంగా ఏమన్నా అయితే షెడ్యూల్ అయితే మీకు చూపెట్టాను. సో ఆ డోలు కొట్టే వాళ్ళ దగ్గర కూడా మీకు చూపెడతాను. సో తీసుకెళ్తాను. ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. చూడండి.